Hello friends, Brahmamudi serial April eighth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాములవారి కళ్యాణం జరిపించడానికి రాజ్ కుటుంబంతో పాటు యామిని కుటుంబం కూడా వస్తారు కదా. ఈరోజైతే అపర్ణ చూస్తుంది. మరి ఇదంతా కళ, కావ్యకి కళ అని నేను అనుకుంటున్నాను. మరి రేపటి ఎపిసోడ్లో రివీల్ చేస్తారు కళ నిజం అనేది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. రాజు అయితే అపర్ణాన్ని గుర్తుపట్టాడు అనమాట. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. శ్రీరామనవమికి సీతారాముల కళ్యాణం జరిపించాలని చెప్పి కావ్య ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి కళ్యాణంలో జంటలుగా కూర్చోవాలని దుగ్గిరాల ఇంటి వాళ్ళందరికీ పూజారి గారు చెప్తాడనమాట. అప్పుడు కావ్య రాజ్ ఫోటో తీసుకొచ్చి తన పక్కన పెట్టుకొని పీటలపై కూర్చోవాలని చూస్తుంది అనమాట. వావ్, what a talent, నీ ఐడియాకు నా ఫ్యూజులు ఎగిరిపోయాయని చెప్పి రుద్రాణి సెటార్లు వేస్తుంది అనమాట. కావ్యను పీటలపై కూర్చోవద్దు అని చెప్పి అడ్డుపడుతుంది అనమాట. నీ పిచ్చి వెర్రితో నీ పిచ్చితో వెర్రితో స్వామివారిని అవమానిస్తే ఊరుకునేది లేదని కావ్యకు వార్నింగ్ ఇస్తుంది అనమాట రుద్రాణి. దంపతులు కూర్చోవాలి కానీ ఇలా ఫోటోలు ఫ్రేములు పక్కన పెట్టుకుని కూర్చుంటారంటే కుదరదని చెప్పి రుద్రాణి గొడవ చేస్తుంది అనమాట. ఈ మూర్ఖురాలకి మీరైనా బ్రెయిన్ వాష్ చేయండి పూజారి గారు అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఒక్కరోజు కూడా పూజ చేయని మీరు మన సంప్రదాయాల గురించి మాట్లాడుతుంటే విడ్డూరంగా ఉందని చెప్పి కావ్య రివర్స్ పని చేస్తుంది అనమాట. నా భర్త అందుబాటులో లేడని అతడి ఫోటో పక్కన పెట్టుకొని పూజ చేయాలని పూజ చేయాలని అనుకుంటున్నట్లు పంతులు గారితో చెప్తా అనుకుంటున్నానని పంతులు గారితో చెప్తున్నాను అనమాట. అలా పూజ చేయడానికి పురాణాల్లో ఉన్న ఆధారాలను చూపిస్తుంది అనమాట కావ్య. ఇంకా ఆమె మాటలుగా అందరూ సంతోషపడతారు. కావ్య చెప్పినట్లుగానే అంటే గతంలో ఇలా ఫోటోలు పెట్టి చేసుకున్న గత జరిగినవని చెప్తున్నారు అనమాట. ఫోటోతో పూజ చేయొచ్చని పంతులు కూడా అంటారనమాట. పూజారి గారు ఏం చెప్పారో అర్థమైందా, ఇంకా క్లారిటీ రాకపోతే మన పురాణ గ్రంథాలు తెప్పించి చూపిస్తానని చెప్పి రుద్రాణితో అంటుంది కావ్య. ఇంకేం మాట్లాడుతుంది, ఇప్పుడు నిజంగానే ఆమె ఫ్యూజులు ఎగిరిపోయి ఉంటాయని చెప్పి అప్పు అంటుందన్నమాట. ఇక కావ్య చేత అక్షింతలు వేయించుకుందే నీకు రోజు గడవదు కదా రుద్రాణి అని చెప్పి వాళ్ళ అమ్మ అంటుందన్నమాట. అందరూ తనపై అటాక్ చేయడంతో సైలెంట్గా నోరు మూసుకొని ఉండండి సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట రుద్రాణి. ఇంకా వీళ్ళ ఫ్యామిలీ పూజ చేస్తున్న గుడికి రాజ్ యామినితో వస్తాడనమాట. గుడికి రావడం ఆలస్యం కావడంతో రాజుపై చిరాకు పడుతుంది యామిని. చిన్న విషయానికి ఎందుకంత గొడవ చేస్తావని యామినితో అంటాడు రాజ్. సెంటిమెంట్స్ మనకు బలాన్ని ఇచ్చేలా ఉండాలి కానీ బాధను కలిగించకూడదని చెప్తాడనమాట. సీతారాముల కళ్యాణంలో ముందు వెళ్ళేసరికి ఆల్రెడీ వాళ్ళంతా కూర్చున్నారు కదా, మరి నేను వచ్చేసరికి వాళ్ళంతా కూర్చున్నారు, నేను ముందే కూర్చోవాలని గొడవ చేస్తుంది అనమాట. దొరికిన దాంతో సంతృప్తి పడాలని నువ్వు కోరుకున్న జరగాలని పట్టుబడితే నీకే నష్టం అని చెప్పి యామినితో అంటాడు రాజు. మనకు దక్కని దాని గురించి ఆశపడటం, ఇంకొకరికి దక్కిన దాని గురించి బాధపడటం రెండూ మంచిది కాదని చెప్పి యామినిపై సెట్టర్లేస్తాడనమాట రాజు. పూజలో కూర్చోబోయే ముందు ఒకసారి కళావతితో మాట్లాడాలని రాజు అనుకుంటాడనమాట. యామిని పక్కనే ఉంటే ఆమెకు ఫోన్ చేస్తే కుదరదు కదా, అందుకని దూరంగా వెళ్ళి ఫోన్ చేయాలని అనుకుంటాడు. యామిని ఫ్రెండ్తో మాట్లాడొస్తాను, ఇంపార్టెంట్ విషయం చెప్పాలని అంటాడనమాట. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఎందుకు అంత కంగారు పడుతున్నావు అంటారనమాట. నేను క్రియేట్ చేసిన ఫ్రెండ్తో మాట్లాడతానని చెప్పి రాజు నాకే అబద్ధం చెప్తున్నాడు అమ్మ అని యామిని టెన్షన్ పడుతుంది అనమాట. ఇంకెవరున్నారు మరి అంటే అందుగా కళావతి తన భార్య, తనతో మాట్లాడడానికే రాజు ఎక్కడ మాట్లా కళావతితో మాట్లాడతాడు అని చెప్పి ఆమెని అనుమాన పడుతుంది అనమాట. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, ఇలా ప్రతిదానికి అవమానిస్తే అనుమానిస్తే రాజు నీకు దగ్గరగా నిజంగానే దూరం అవుతాడమ్మా అని కూతురికి చెప్తుందనమాట. కొన్ని పట్టు విడుపు ఉండాలి, ఆ పట్టు విడుపు లేకపోతే కష్టం అని చెప్తుందనమాట. రాజు ఎలాగైనా నా సొంతం కావాలి, మా పెళ్లి జరగాలి, రాజు జీవితంలో నుంచి కావ్య వెళ్ళిపోవాలని చెప్పి దేవుణ్ణి వేడుకుంటుంది అనమాట యామిని. తన ఈ ఒక్క కోరిక తీర్చమని చెప్పి మొక్కుకుంటుందనమాట. ఇంకా అలాగే రాజ్ ఫోన్ మాట్లాడడానికి గుడి బయటకు వచ్చి రాజును గుడి బయటకు వచ్చి తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతున్నప్పుడు ప్రకాశం గారు వాటర్ బాటిల్ మర్చిపోయి తీసుకొస్తానని వెళ్ళారు కదా, ఆ బాటిల్ తీసుకొస్తే రాజుని చూస్తాడనమాట. ఇదేంటి రాజులో ఉన్నాడని చెప్పి తనను కలవాలని వెళ్తుండగా ఒక వ్యక్తి ప్రసాదం తీసుకొని వస్తుండా అతను తగులుతాడనమాట. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి రాజు కనిపించకుండా వెళ్ళిపోతాడు. అంటే రాజు చూసి చూసి రాజు అని పిలిచేలాగా రాజు వెళ్ళిపోతాడు అనమాట. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పాలని స్పీడ్గా వస్తే ఒక అతన్ని ఢీ కొడతాడనమాట. ఇంకా అతని చేతిలో ఉన్న ప్రసాదం కింద పడటంతో ప్రకాశంతో అతను గొడవ పడతాడు. ఆ గొడవ కారణంగా రాజు చూసిన విషయం మర్చిపోతాడు ప్రకాశం. దాని లక్ష్మి వచ్చి గొడవని సర్దుమణిగి లోపలికి తీసుకొస్తుంది అనమాట. ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అంటే ఏంటో చెప్పండి అంటే మర్చిపోతాడు అనమాట. కాక ఇప్పుడు రాజ్ కావ్యకి ఫోన్ చేస్తాడు. రాజ్ ఫోన్ లిఫ్ట్ చేసిన కావ్య, నేను పూజలో కూర్చున్న విషయం పూజలో కూర్చున్నాను, తర్వాత మాట్లాడతానని చెప్తుందనమాట. నాకు పండగ శుభాకాంక్షలు చెప్పడానికి ఫోన్ చేశారా అని కావ్య అడుగుతుందనమాట. అందుకే ఫోన్ చేశానని రాజు చెప్తూ తడబడుతూ చెప్తాడనమాట. కావ్య ఫోన్లో వినిపించి సాంగ్ డైరెక్ట్గా తనకు వినిపించడంతో కావ్య కూడా అదే గుళ్ళో ఉందని రాజు అనుకుంటాడనమాట. ఫోన్ కట్ చేసిన కావ్య వెనక్కి తిరిగి చూసేసరికి నిజంగానే రాజు కనిపిస్తాడు. ఒక భర్తను చూసి షాక్ అవుతుందనమాట. రాజును ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే వెళ్ళి ఆయనతో మాట్లాడతారు, గతం గురించి అడిగితే తన నాటకం బయటపడుతుందని చెప్పి కంగారు పడుతుందనమాట. కావ్య ఊహించిందే జరిగిందనమాట. అట్టిగా బయటకు వెళ్ళిన రుద్రాణి వచ్చి రాజును చూసి షాక్ అవుతుందనమాట. వచ్చి వెళ్ళి మైక్ తీసుకొని రాజు బతికే ఉన్నాడని కావ్య చెప్తుంది. నిజమేనని అర్థం చేసుకుంటుంది. ఇక రాజు బతికే ఉంటే భర్తను కావ్య అందరి ముందుకు ఎందుకు తీసుకురాలేదని చెప్పి రుద్రాణి ఆలోచిస్తుంది అనమాట. రాజు బతికలేడని నేను అన్న మాటలకి ఎందుకు భరిస్తుంది, ఇదే ఊళ్ళో ఉంటూ రాజు ఎందుకు రా మన ఇంటికి రావడం లేదు అని కావ్య ఏదో సీక్రెట్ దాస్తుంది, అదేంటో ఈరోజు తేల్చుకోవాలని ఫిక్స్ అవుతుంది అనమాట. వచ్చి పూజారి దగ్గరికి వచ్చి మైక్ తీసుకుంటే నేను చెప్పే మాట అందరూ వింటే సంతోషిస్తారు, ఇన్ని రోజులు మనం ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది, రాములు వారు మనకు గొప్ప బహుమతి ఇవ్వబోతున్నాడని చెప్తుందనమాట. రుద్రాణి ఏం మాట్లాడుతుంది ఎవరికీ అర్థం కాదు. నేను ఈ గుడిలోని రాజు వదిన నీకు ఈరోజు మంచి మంచి జరగబోతుంది, గుడిలోని రాజు నేను చూశానని చెప్పి రుద్రాణి మైక్లో ఉంటుంది అనమాట. ఆమె మాటలు విన్న యామిని షాక్ అవుతుందనమాట. రాజు బతుకున్నాడని కావ్య చెప్పింది నిజమని చెప్పి రుద్రాణి అంటుంది. అయితే రాజుని ఎక్కడ ఎప్పుడు ఆగండి రుద్రాణి గారు, అసలు ఏంటి ఏం మాట్లాడుతున్నారు, రాజుని ఎప్పుడు ఎక్కడ చూసారని రుద్రాణిని అడుగుతుంది కావ్య. ఈ గుడిలోనే నా కళ్ళతోనే చూశానని చెప్పి రుద్రాణి చెప్తుందనమాట. ఇంకా రాజుని అదిగో వెనకాల ఒకసారి వెనక్కి తిరిగి చూడండి అని చూపించేసరికి అందరూ వెనక్కి తిరిగి చూస్తారనమాట. రాజుని చూడగానే అందరూ షాక్ అవుతారు. రాజు బతికే ఉన్నాడు అని సంతోషంలో అందరూ అతని దగ్గరికి వస్తారనమాట. ఇంకా రాజుని చూడగానే అపర్ణ కొడుకుని చూసి చాలా ఎమోషనల్ అవుతుంది అనమాట. బాగా కన్నీళ్ళు పెట్టుకొని ఇన్ని రోజులు కావ్య చెప్పింది నిజమే, మన రాజు బతికే ఉన్నాడు అని స్వప్న అంటుందన్నమాట. అసలు నువ్వు మన ఇంటికి ఎందుకు రాలేదు, ఇక్కడ ఎందుకున్నావని రాజుని అడుగుతుంది అపర్ణ. నువ్వు ప్రాణాలతో లేవని తెలిసి మేము ఎంత కంగారు పడ్డామో తెలుసా, ప్రతిరోజు ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తూ జీవోత్సవంలో ఇన్ని రోజులు బతికాము మాయా, నాన్న అని చెప్పి అపర్ణ అంటుందన్నమాట. అసలు నువ్వు మాకెందుకు దూరంగా ఉన్నావని రాజు నిలదీస్తుందనమాట. ఇప్పటికైనా పోనీలే, ఇప్పటికైనా మా కళ్ళ ముందుకు వచ్చావని చెప్పి అపర్ణ అంటుంది. అప్పుడు రాజు అంటాడు, ఎవరు మీరు అని అపర్ణ అని అడుగుతాడు రాజు. మిమ్మల్ని ఇప్పుడే మొదటిసారి చూస్తాను అంటాడు అనమాట. ఇంక రాజు మాటలతో అపర్ణతో పాటు మిగిలిన కుటుంబ సభ్యులందరూ షాక్ అవుతారు. తను ఏదైతే ఇన్నాళ్ళు జరగకూడదని అనుకుందో అదే జరిగిందని కావ్య బాధపడుతుందనమాట. రాజు గతం గుర్తులేదనే విషయం కుటుంబం ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా, అలాగని రాజు నా భర్త కాదని చెప్పలేను, తనకి ఏదో ఒక మార్గం చూపించమని దేవుణ్ణి వేడుకుంటుంది అనమాట కావ్య. అప్పుడు రాజు మీరు ఏం మాట్లాడతారో నాకు అర్థం కావడం లేదండి, మీరు ఎవరో తెలియదని అపర్ణతో రాజు అంటాడనమాట. జోక్ చేయడానికి టైం కాదు, నువ్వు తిరిగి రావాలన్న ఆశతో వదిన ఈ పూజ చేస్తున్నాను కళ్యాణ్ అంటాడనమాట. రాజు గతం గుర్తు అతన్ని ఎక్కడ తీసుకెళ్ళిపోతారో అని చెప్పి యామిని కంగారు పడి ఆ ఛాన్స్ వాళ్ళకి ఇవ్వకుండా రాజును అక్కడి నుంచి వెంటనే తీసుకువెళ్ళిపోవాలని అనుకుంటుంది. అసలు ఎవరు మీరంతా, మా బావతో మీ డిస్కషన్ ఏంటి, ఆయన రాజు కాదు రామ్ అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్పై ఫైర్ అవుతుందన్నమాట యామిని. మా బావకు పిచ్చి పట్టిందని అంటే సహించేది లేదు అంటుందన్నమాట. మా రాజును బావ అంటున్నావేంటి, అసలు నువ్వెవరని యామినిపై స్వప్న ఫైర్ అవుతుందన్నమాట. అతడు రాజు కాదు రాము, నా స్వయానా నా మేనత్త కొడుకు అని యామిని అంటుందన్నమాట. మీరంతా ఎవరిని చూసి ఎవరో అనుకుంటున్నారో నన్ను బొక్కాయించాలని చూస్తుందనమాట. అప్పటి వరకు మౌనంగా ఉన్న కావ్య ఆయన రామ్ కాదు, ఇంక సీరియల్ అయిపోతుంది అనమాట కమింగ్ అప్లో. ఆయన రామ్ కాదు నా భర్త రాజు అని నిజం చెప్తుంది అనమాట. ఇంక రా ఆయన గతం మరి ఎందుకు రాలేదంటే ఆయన గతాన్ని మర్చిపోయాడని నిజాన్ని బయటపెడుతుంది అనమాట. రాజును గుడిలో నుంచి తీసుకెళ్లాలని యామిని అనుకుంటుంది. ఎక్కడికి వెళ్ళేది అంత సీన్ లేదని చెప్పి అపర్ణ ఆపేస్తుంది అనమాట. ఇంకా అందరూ గొడవ పడతారు. అసలు ఏం జరుగుతుందో తెలియక రాజు ఇంకా కళ్ళు తిరిగి పడిపోతాడు అనమాట. ఇదంతా కావ్యకి కళ అని నేనైతే అనుకుంటున్నాను. మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో నిజమా కాదా. కానీ మనం ముందు రోజు ఎస్కేప్లో సీరియల్ ఆఫీస్ దగ్గరికి వస్తే కావ్య చూడు ఇన్నుకొని చేస్తుంది కాబట్టి ఇది కావ్య కళే, నీ కళ అయితే అనుకుంటున్నాను. ఇది ఎంతవరకు జరుగుతుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.